Rajamouli దర్శకత్వంలో వచ్చిన ట్రిపుల్ ఆర్తో భారీ హిట్ సాధించిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఆ తరువాత చేసిన దేవర సినిమాతో కూడా మంచి విజయాన్ని అందుకున్నాడు. అయితే దేవర తర్వాత ఆయన నటిస్తున్న డ్రాగన్ సినిమా మధ్యలో ఆగిపోవడం పలువురు అభిమానులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్టీఆర్, దర్శకుడు ప్రశాంత్ నీల్ మధ్య సృజనాత్మక విభేదాలు తలెత్తాయని వార్తలు వినిపించాయి. ఇప్పుడైతే ఆ టాక్లకు పూర్తి బ్రేక్ పడింది. అవి క్రియేటివ్ ఇష్యూలు కాకుండా కొన్ని టెక్నికల్ లోపాలు అయినవని స్పష్టమైంది. ఎన్టీఆర్, నీల్ ఇద్దరూ ఇప్పుడు అన్ని తేడాలు పక్కన పెట్టి డ్రాగన్ తాజా స్కెడ్యూల్కు సిద్ధమయ్యారు. నవంబర్ మూడవ వారంలో ఉత్తర యూరోప్లో భారీ యాక్షన్ సన్నివేశాలు చిత్రీకరణ జరగనుంది. వార్ టూ పెద్దగా ఆకట్టుకోకపోవడంతో ఎన్టీఆర్ అభిమానులు ఇప్పుడు డ్రాగన్ మీద ఆశలు పెట్టుకున్నారు. ఈ సినిమాతో ఎన్టీఆర్ మరొక బ్లాక్ బస్టర్ ఇవ్వబోతున్నాడనే నమ్మకం ఫ్యాన్స్లో కనిపిస్తుంది. రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తున్న ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ విడుదల కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.